యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవునికి స్తుతి కలుగునుగాక. కొండ అనగా స్థిరుడైన విశ్వాసి. ఒకడు స్థిరుడో కాదో, కొండ వంటి వాడా కాదా? పెద్ద పెద్ద పెనుగాలులు వచ్చినప్పుడు మహావృక్షాలు కూడా పెకలించబడి రోడ్డు అడ్డం పడతాయి. కానీ ఎన్ని తుఫానులు వచ్చినాయో, ఎన్ని వర్షాలు వరదలు వచ్చినాయో, భువనగిరి గుట్ట నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా అట్లాగే ఉంది. గాలి పెనుగాలి వీసినా సరే అది కొంచెం ఒక అంగుళం కూడా జరగలేదు. నిమ్మకు నీరు అట్లే ఉంటుంది. ఏ గాలి అయినా రాని దాని పొజిషన్ దానిదే. కదలక నిత్యము నిలుచు సీయోను కొండ. ఎంత గాలి వచ్చినా కొండలు కదలవు సుమా, గుట్టలు కదలవు, చెట్లు కదులుతాయి. చాలా కాలం కిందట ఒక ప్రసంగం చేశారు, రికార్డింగ్ అప్పుడు లేదు. కొందరు చెట్టు క్రైస్తవులు, కొందరు గుట్ట క్రైస్తవులని. చెట్టు క్రైస్తవుడు ఏంటంటే బలంగా ఉన్నట్టే ఉంటాడు. చిన్న గాలి వీసినప్పుడు బలంగా నిలబడతాడు. ఒక మధ్యస్థంగా గాలి వచ్చినా కదలడు. కానీ భీకరమైన పెను తుఫాను గాలి రాగానే పెళ్ళుమని పెకలించబడి అడ్డం పడతాడు. కానీ గుట్టకు మాత్రము అదేమీ ఎఫెక్ట్ ఇవ్వదు, ఫలితం ఉండదు దాని మీద. ఎంత పెద్ద గాలి అయినా రాని గుట్ట మాత్రం కదలదు. ఒకడు చెట్టు క్రైస్తవుడా గుట్ట క్రైస్తవుడా తెలియడానికి దేవుడు పెనుగాలులను పంపిస్తాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కదలకుండా నిలబడ్డవాడు దేవుని దృష్టిలో ఒక కొండ లాంటివాడు, ఒక పర్వతము లాంటివాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. వాళ్ళ మీద ఆయన గడ్డి మొలిపిస్తాడు. ఎందుకు తెలుసా? ఆ పచ్చిక గల కొండల మీద యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగును, పచ్చిక గల చోట్ల నన్ను ఆయన పరుండ చేయుచున్నాడు. దేవుని గొర్రె పిల్లలకి ఏం కావాలి? పచ్చిక కావాలి. దేవుని గొర్రె పిల్లలకు పచ్చిక కావాలి. ఆ పచ్చిక ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందంట? స్థిరులైన విశ్వాసుల బ్రతుకులలో దొరుకుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎన్ని శ్రమలు వచ్చినా నీవు కదలకుండా నిలబడగలిగితే నీ ద్వారా దేవుని గొర్రె పిల్లలు పోషించబడతారు. ఇది పాఠం. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్థిరంగా నిలబడు, యథార్థంగా ఉండు. నిందలు వస్తాయి, అపనిందలు వస్తాయి, అదంతా సిలువలో భాగమే. ఎవడైనా నన్ను వెంబడించగోరిన యెడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. సిలువ అంటే అన్యాయంగా నిందలు మోయటం. సిలువంటే ఎవడో చేసిన తప్పులకు మనం దెబ్బలు తినడం.